Pandavas కు పన్నెండు సంవత్సరాల అడవివాసం పూర్తయింది. కాని ఇంకా ఒక కఠినమైన పరీక్ష మిగిలి ఉంది, Agnyathavasam. ఒక సంవత్సరం పాటు తమ అసలు గుర్తు ఎవరికీ తెలియకుండా దాచుకోవాలి. ఎవరైనా తెలుసుకుంటే మళ్లీ పన్నెండేళ్లు అడవికే. అందుకే వారు మత్స్యరాజు విరాటుడి రాజ్యం వైపు బయలుదేరి Pandavas తమ శక్తికి విరుద్ధంగా వేషం మార్చుకున్నారు. యుధిష్ఠిరుడు కంక అనే బ్రాహ్మణుడు, భీముడు బల్లభ అనే వంటవాడు, Arjuna డు బృహన్నల అనే స్త్రీ వేషధారి నర్తన గురువు, నకులుడు గుర్రాల సంరక్షకుడు, సహదేవుడు ఆవుల కాపరి, Draupadi మాత్రం సైరంధ్రి అనే అలంకార సేవకురాలిగా రాజమహల్లో పనిచేయడం మొదలుపెట్టింది. మొదట్లో అన్నీ సవ్యంగా సాగాయి. కాని విరాటరాజు సైన్యాధిపతి కీచకుడు Draupadi అందాన్ని చూసి మోహించి ఆమెను బలవంతంగా తనవైపు లాగాలని ప్రయత్నించాడు. తన అసలు గుర్తు బయటకు రాకుండా ఉండేందుకు Draupadi నిశ్శబ్దంగా భీముడి వద్ద సహాయం కోరింది. అర్ధరాత్రి భీముడు కీచకుడిని ఒక గదికి పిలిపించి ఒంటరిగా అతన్ని నరికి చంపేశాడు. కీచకుడి మరణంతో రాజ్యంలో గందరగోళం ముదిరింది. అదే సమయంలో కౌరవులు Pandavas అక్కడే ఉన్నారేమోనని అనుమానిస్తూ ఆవులను దొంగిలించే పేరుతో గోసమ్మారం దండయాత్ర చేశారు. విరాటుని కుమారుడు ఉత్తరుడు యుద్ధానికి బయలుదేరిన సైన్యాన్ని చూసి భయపడ్డాడు. అప్పుడు Arjuna డైన బృహన్నల అసలు రూపం బయటపెట్టి గాండీవం తీసుకుని ఒంటరిగా కౌరవ సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఒక్కరే పోరాడి దుర్యోధనుని సైన్యాన్ని తుడిచిపెట్టేశాడు. ఈ యుద్ధంతో Pandavas Agnyathavasam విజయవంతంగా పూర్తయింది. తమ అసలు స్వరూపాలు బయటపెట్టి రాజసభలో ప్రవేశించారు. విరాటుడు ఆశ్చర్యంతో వారిని గౌరవించి తన కుమార్తె ఉత్తరను Arjunaడి కుమారుడు అభిమన్యుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఇలా VirataParva Pandavas సహనం, ధైర్యం, గౌరవ రక్షణ, వ్యూహం అన్నిటికీ నిదర్శనంగా నిలిచింది.